అందరికీ నమస్కారం అండి. వేమన శతకంలోని ఒక మంచి పద్యం. చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైన నదియు గొదువ కాదు, విత్తనంబు మర్రి వృక్షంబునకునెంత విశ్వదాభిరామ వినురవేమ. విశ్వదాభిరామ అనగా సమస్తమును తృణప్రాయముగా పరిత్యజించుట, దాని వలన ఆత్మానందం పొందువాడా. చిత్తశుద్ధి మనస్సునందు నిర్మలత్వము కలిగి ఉండుట, కొదువ లోపము లేదా తక్కువ. వైరాగ్యంతో ఆత్మానందమునొందడి ఓ వేమా వినుము. నిర్మలమైన మనస్సుతో ఏ కొంచెము పుణ్యకార్యము చేసినను అది చాలా ఘనమైన ఫలమునిచ్చును. చాలా చిన్నదైన మర్రి విత్తము నుండి మహావృక్షము పుట్టుట లేదా?